కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎన్నికల కోడ్ ప్రకటనతో చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు ఈ రోజు నుంచి రాక్షస పాలన నుండి విముక్తి లభించిందని చిత్తూరు అసెంబ్లీ తెలుగుదేశం, జనసేన, BJP ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ అన్నారు.
నుండి వైసీపీ పార్టీని తరిమి కొట్టే రోజులు దగ్గరలో పడినాయని ప్రజలు కూడా ఎంతో హర్షం వ్యక్తం చేశారు. ఇవాళ మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఐదేళ్లకు ముందు, ఐదేళ్లు తర్వాత అన్నట్టు రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్రము విభజన జరిగిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన ఏ పథకాన్ని కానీ ఏ ఒక్క కట్టడాన్ని కానీ కట్టలేని ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం అనేక మాటలు చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక ప్రజల సమస్యల పట్ల ప్రజావేదిక నిర్మించి ప్రజల సమస్యలను తెలుసుకునే ఒక భవనం ఉంటే కూడా వాటిని కూలగొట్టడం తప్పితే కట్టడం చేతగాని ముఖ్యమంత్రిని గత ఐదేళ్లుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భరించడం చూశాము. అలాగే మరీ ముఖ్యంగా క్యాపిటల్ సిటీ లేని ఆంధ్ర రాష్ట్రాన్ని మూడు ముక్కలాట అన్నట్టు కర్నూలు, విజయవాడ, వైజాగ్ అని చెప్పుకుంటూ ఏదీ చేయని ఈ ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రం నుండి తరిమే రోజులు దగ్గర పడ్డాయని సంతోషపడుతున్నారు. రానున్న అరవై రోజుల్లో సువర్ణ రామరాజ్యం రాబోతుంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మేనిఫెస్టో పట్ల కూడా మేము ఎక్కడికి వెళ్ళినా ప్రజల్లో మంచి స్పందనే ఉంది. సో ఎప్పుడైనా కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకడు ఒక ఒక నాయకుడు పరిపాలించాడు అంటే అది ప్రజలు చెప్పుకునే విధంగా ఒక నాయకుడు పరిపాలించాలి. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు చేసిన సంక్షేమాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ యావత్ ప్రపంచం కూడా ఆయన్ని కీర్తించింది. హైటెక్ సిటీ లాంటిది కట్టినప్పుడు నవ్విన అదే ప్రజలు కావచ్చు, హైదరాబాద్ను చూసి నోటిపైన వేలేసుకునే విధంగా హైదరాబాద్ను డెవలప్ చేసింది నారా చంద్రబాబు నాయుడే. అంతకంటే గొప్పగా అమరావతిలో ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి క్యాపిటల్ ఉండాలి అని ఆయన కోరుకుంటే దానికి అనుకూలంగా ముప్పై మూడు వేల ఎకరాలని అమరావతి రైతులు ఇవ్వడం కూడా ఎంతో ఒక ఘన చరిత్ర. దాన్ని కూడా ఇచ్చిన రైతుల్ని కూడా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదు. కాబట్టి ప్రజలు తెలుసో తెలియకో మేము ఓటేసేసాం, ఎప్పుడా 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 అని ఎదురు చూశారు. అది ఇవాళ మూడున్నరకి వాళ్ళకు ఒక స్వతంత్రం ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ ప్రభుత్వంపై మనకి స్వతంత్రం వచ్చిందో ఆ విధంగా ఇవాళ ప్రజలంతా ఎంతో ఆనందంగా ఉండారు. సో రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి ఘన విజయం చేకూరుతుందనే ఇదే ఒక మంచి నిదర్శనం. మరీ ముఖ్యంగా న్యాయం చేయలేని ఈ ముఖ్యమంత్రి అంటే స్వయాన సొంత చెల్లెలు, అలాగే బాబాయి కూతురు కూడా సునీత గారు పదే పదే చెప్తున్నారు, న్యాయం చేయలేని మా అన్న, మాకు మా తండ్రిని చంపిన వ్యక్తుల్ని కూడా కాపాడుతూ ఉండేది మా అన్నే అని ఇవాళ నిన్న దినపత్రికల్లో చూశాము. సో హంతకుణ్ణి పట్టుకోవాలి అని ఆనాడు మా ప్రభుత్వంలో హడావిడి చేసిన ఈనాటి ముఖ్యమంత్రి సొంత బాబాయిని చంపితే కనీసం ఒక ఎంక్వైరీ లేదు, కనీసం సిబిఐ అన్నాడు. ఆ రోజు మరి ఏవేవో కోరాడు. ఇవాళ ఆయనే ప్రభుత్వంలో ఉన్నాడు. కనీసం ఏ మాత్రం కూడా ఒక ఎంక్వైరీ లేకుండా ఐదేళ్లు గడిచిపోయింది. అంటే ఇదంతా ప్రజలు చూస్తూ ఉంటారు. అవకాశం ఇచ్చాము కదా అని చెప్పి రాజు అనుకొని తాడేపల్లిలోనే కూర్చొని ఆయన మంత్రులంటూ ఒక ఐదు మందిని నియమించుకున్నాడు ప్రభుత్వ సొమ్ముతో. వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళు వాళ్ళు చేసిందే రాజ్యం అనుకొని అనేకమైన ఆంధ్ర రాష్ట్రంలో మీరు చూస్తే ఏ ఒక్క రోడ్లు కానీ, అలాగే త్రాగునీరు, పోలవరాన్ని మేము ఇట్టగట్టేస్తాం అట్టగట్టేస్తామంటూ ఈ ఇద్దరు మంత్రులు ఆనాడు మీరు చూస్తే అంబటి రాంబాబు గారు వచ్చినప్పుడు మేము ఇంకొక ఆరు నెలల్లో ప్రారంభించబోతాము అన్నాడు. ఇప్పుడు అడిగితే అదేమి బిల్డింగ్ కాదు, అది పోలవరం అంటున్నాడు. సో పోలవరం కావాలన్నా, అమరావతి రావాలన్నా, ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి అనేక కంపెనీలు రావాలన్నా, ప్రజలు ఎంతో సంతోషంగా సంక్షేమ పథకాలతో బాగుండాలన్నా, ఈ రాష్ట్రమే బాగుపడాలి అంటే మరోసారి ఉమ్మడి ప్రభుత్వం. ఇవాళ మీరు చూస్తే నరేంద్ర మోడీ గారు కూడా రేపు చిలకలూరుపేటకు రానున్నారు. సో నరేంద్ర మోడీ గారు కూడా తెలుసుకున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా ఎలా చేశాడు, ఆ తర్వాత ఐదేళ్ళు ఏం జరిగింది అనే దీనిపైన తెలుసుకొని ఈరోజు తిరిగి చంద్రబాబు నాయుడు అయితేనే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందని BJP కూడా మద్దతు తెలపడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు పూర్తయింది పార్టీ పెట్టి, వారు కూడా ఎంతో మనస్ఫూర్తిగా ఈ రాష్ట్రం బాగుపడాలి అంటే అందుకు చంద్రబాబు నాయుడు అయితే మాత్రమే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని నిర్ణయించుకొని అనేక రకాలుగా పార్టీ నుండి ఒత్తిళ్లున్నా, కులపరమైన ఒత్తిడి వచ్చినా కూడా ఆయన మనం రాష్ట్రం బాగుపడాలంటే త్యాగం చేయాలి అంటూ ఆయన చేసిన గొప్ప త్యాగాన్ని ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఎప్పటికీ మరవరు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మేము ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. సో ఈ మూడు పార్టీలు కలిపి రెండు వేల పద్నాలుగులో ఎలాగైతే అధికారంలోకి వచ్చామో రెండు వేల ఇరవై నాలుగులో కూడా మేము అధికారంలోకి వస్తాం. సో ప్రజలంతా కూడా బాయ్ బాయ్ అంటున్నారు. ఎవరికి? వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాయ్ బాయ్ చెప్తున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో ప్రజలందరికీ నా విజ్ఞప్తి, ఎస్పెషల్లీ చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకునేది ఏమంటే, ఒక మంచి నాయకుడిని గెలిపించుకుంటే మీ ఊరు సంక్షేమంగా ఉంటుంది, సేఫ్టీగా ఉంటుంది, ఎటువంటి అరాచకాలు లేని.